నమస్తే, నేను సిరి. ఇప్పుడు చూస్తున్నట్టయితే చాలామందికి రియల్ ఎస్టేట్ రంగం అంటే కొంచెం అది అర్థం చేసుకోవాలంటే టైం పట్టుద్ది. సో మరి రియల్ ఎస్టేట్ రంగంలో మనము అంటే ఒక జాబ్ ఆప్షన్ లాగా చాలా వరకు ఏంటంటే ఐటీకి వెళ్ళడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు, డాక్టర్, ఇంజనీర్ ఇలాంటివన్నింటినీ కూడా వాళ్ళ జాబ్స్ లాగా చూసుకుంటారు. అయితే మరి రియల్ ఎస్టేట్ రంగంలో కూడా వాళ్ళు అడుగుపెట్టి వాళ్ళ కెరియర్ని స్టార్ట్ చేసే చేస్తే వాళ్ళ కెరియర్ ఎట్లా ఉంటుంది ముందు ముందు అనేది కొంతమందికి డౌట్స్ ఉంటాయి. మరి నిజంగానే రియల్ ఎస్టేట్ రంగంలో అంత భూమి ఉందా నెక్స్ట్ జనరేషన్కి? అండ్ ఇంకొకటి ఏంటంటే రియల్ ఎస్టేట్ రంగం రేపటి రోజున ముందు ముందు తరాలకి ఎలా ఉండబోతుంది ఏంటి అనే ఇది కూడా చాలా మందిలో డౌట్స్ ఉంటాయి. సో వాటన్నిటిని నివృత్తి చేయడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు realtor oxygen founder C E O doctor Nandi Rameshwar Rao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే చాలామందికి రియల్ ఎస్టేట్లో వాళ్ళ కెరియర్ని సెట్ చేసుకోవాలని చాలామంది అనుకుంటూ ఉంటారు, కానీ వాళ్ళకి ఎలా దీన్ని స్టార్ట్ చేయాలో తెలియదు. అండ్ ఇంకొంతమంది అంటే ఏజెంట్స్, అంటే ఇప్పుడు కొన్ని జరుగుతున్నప్పుడు ఏజెంట్స్ మోసం చేస్తున్నారా లేకపోతే బిల్డర్స్ మోసం చేస్తున్నారా తెలియదు, దానివల్ల వీళ్ళు వీళ్ళ కెరియర్ని ఇట్లా సెట్ చేసుకోవాలా లేదా అనేది ఒక డౌట్లో ఉంటారు. ఇంకొకటి ఏంటంటే అసలు రియల్ ఎస్టేట్ ఉందా, అసలు లైఫ్ ఉందా, అసలు పెట్టుబడులు పెట్టొచ్చా అని చెప్పేసి ఇంకొంతమంది డౌట్ పడుతున్నారు. సో వీళ్ళందరికీ మీరు ఏం ఆన్సర్ చెప్తారు సార్?
ఇవాళ అన్ని టఫ్ క్వశ్చన్, శేఖర్ని ఇరికించాలని పెడుతున్నా.
అట్లా అట్లేం లేదు సార్, మీరు చెప్తే కొంతమందికి అది గైడ్ లైన్ లాగా ఉంటుందని చెప్పేసి మా అంతే సార్.
ప్రపంచంలో ఇప్పుడు ఏ మిలియనర్ ఏ బిలియనర్ తీసుకుంటే వాళ్ళకి డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ, చాలాసార్లు చెప్పాను నేను, directly or indirectly real estate connection ఉంటుంది. కొంతమంది ఆన్ స్క్రీన్ ఉంటారు, కొంతమంది off the screen. Even pharma కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా రియల్ ఎస్టేట్ వైపు చూస్తున్నాయి. అది పెద్ద సైన్. ఎందుకంటే ఒకప్పుడు agriculture, medicines, pharma, I T, software మీద రంగాల మీద అభివృద్ధి చెందుతూ వచ్చింది ఇన్కమ్. ఇప్పుడు లేటెస్ట్ రాణించేది రారాజు రియల్ ఎస్టేట్. సో నేను రియల్ ఎస్టేట్ వాస్తవం మాట్లాడదు, డబ్బులు ఎక్కడి నుండి వస్తాయంటే అతి తక్కువ టైంలో ఎక్కువ లాభాలు వచ్చేది real estate, provided is fair, honest, transparent, integrity ఉండాలి. నువ్వు అడిగిన క్వశ్చన్కి ఫ్యూచర్ ఆఫ్ రియల్ ఎస్టేట్ అంటే ఫ్యూచర్ ఫ్యూచర్ చాలా బాగుంటుంది. ఎందుకంటే బై టూ థౌజండ్ థర్టీ దాదాపు one trillion U S dollars business ఉంది,
అంటే ఇంకొక ఆరు సంవత్సరాలు, అంటే ఆరు సంవత్సరాలు కూడా కాదు, ఇంకొక ఐదు సంవత్సరాల్లో చేంజ్ అయిపోద్ది.
ఐదారు సంవత్సరాలు ఉన్నట్టు. Plus by two thousand forty ten trillion U S dollars, అంటే కొన్ని లక్షల కోట్లు.
ఓ
అదేవిధంగా సెవెంటీ ఫైవ్ మిలియన్ జాబ్స్ అంటే సెవెన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్. ఆ క్యాటర్ చేయడానికి మన దగ్గర మనుషులు లేరు, ట్రైన్డ్ ప్రొఫెషనల్స్ లేరు. అందుకనే నేను రియల్ ట్రాక్స్ అనే కంపెనీ మొదలుపెట్టింది అంటే బ్రోకర్స్ కమ్యూనిటీ ఇండియాలో అన్ఫార్చునేట్గా వాల్యూ లేని, అంటే బ్రోకర్ అంటే మీనింగే వేరు, third class degraded term.
right Right అవునవును
So దానికి ఆ బ్రోకర్స్ కమ్యూనిటీని అప్లిఫ్ట్ చేయడానికి నేను వర్క్ చేస్తున్నాను. ఎందుకంటే నేను రియల్ ఎస్టేట్ పెరిగాను కాబట్టి నాకు చాలా ప్యాషను, దాంట్లో ఎంత పొటెన్షియల్ ఉంది అనేది మాకు క్లారిటీ ఉంది. సో ఏజెంట్స్ కానీ ఇప్పుడు చాలామంది ఏంటంటే రియల్ ఎస్టేట్ ప్లాట్లు అమ్మడం అనుకుంటారు.
అవును సార్.
ప్లాట్లు అమ్మడం ఒక సెగ్మెంట్.
There are twenty thirty segments like any medical ఎలా ఉన్నాయి, ఇంజనీరింగ్ ఇక్కడ కూడా అన్నీ ఉన్నాయి. Retail, office, commercial, residential, industrial warehouses, godowns, flats, independent houses, gated communities, villas, resorts, hotels, convention, ఇవన్నీ కూడా రియల్ ఎస్టేటే కదా. మీరు రియల్ ఎస్టేట్ లేని ప్లేస్ ఏదైనా చెప్పండి మీరు నాకు, మీకు తెలిస్తే. రియల్ ఎస్టేట్ ఎక్కడ లేదో చెప్పగలరా మీరు? అన్నిట్లో రియల్ ఎస్టేట్ ఉంటుంది. సీలో కూడా కింద భూమి ఉంటుంది కదా, సీ అని మీరు అనుకుంటున్నారు, సీ కూడా కాదు. సో నేను అనేది real estate is evergreen.
Right.
ఎప్పటికీ తిండి బట్ట గూడు ఈ మూడు లేకుండా మనిషి బతకగలడా? తిండి బట్ట గూడు. మనం లక్కీగా గూడులో ఉన్నాం. సెలెక్ట్ చేసుకుంటే అప్పుడు చూసి సెలెక్ట్ చేసుకున్నా. సో పొటెన్షియల్ చెప్పాను. ఏజెంట్స్ కొద్దిగా మాడిఫై అవ్వాలి, ఇంకా ఆర్గనైజ్ ప్రొఫెషనల్ కాలేదు. కొంతమంది ఇప్పుడే జస్ట్ స్టార్ట్ చేస్తారు, బట్ మెజారిటీ ఆఫ్ దెమ్ డబ్బులు ఎలా చేసుకోవాలని చూస్తున్నారు. అది కాదు. ఏజెంట్ అనేవాడు హైదరాబాద్లోనే లక్షల ఏజెంట్స్ ఉన్నారు. Only Hyderabad, I'm not talking about Telangana. Every four thousand is a broker. Competition heavy అయిపోయింది. సర్వీస్ మేము చదువుకున్నప్పుడు సిలబస్లు తక్కువ ఉండి స్టాండర్డ్స్ ఎక్కువ ఉండే. మేము కేంద్రీయ విద్యాలయ సిబిఎస్ఈ స్కూల్లో చదివాం. ఇప్పుడు సిలబస్ ఎక్కువ ఉండి స్టాండర్డ్స్ తగ్గిపోయాయి. Right opposite. ఇప్పుడు చదువుకునే వాళ్ళకి నాలెడ్జ్ చాలా బేస్ తక్కువ. మేము ఉన్నప్పుడు ఫస్ట్ క్లాస్ రావడం వంద మంది వస్తే పది మందికి ఇరవై మంది ఫస్ట్ క్లాస్ వచ్చేది, అరవై యాభై మందికి సెకండ్ క్లాస్ వచ్చేది, కొంతమంది థర్డ్ క్లాస్, పది మంది ఫెయిల్ అయ్యేవారు కూడా. మాకు స్కూల్లో ఏంటంటే నైన్త్లోనే ఫెయిల్ చేసేస్తారు, టెన్త్ పేరు పోతుంది. టెన్త్ అంటే బయటకు వెళ్తుంది కదా, నైన్త్ ఏంటంటే సో ఫెయిల్. మాకు సిస్టమ్ వేరు. సో ఆ విధంగా చూసుకుంటే మనం ఆర్గనైజ్ అవ్వాలి. ఆర్గనైజ్ అవ్వాలంటే రియల్ టాక్స్లో ట్రైనింగ్ సెల్ ఉంది, మెంటరింగ్ సెల్ ఉంది, ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ సెల్ ఉంది. వీటిలో ఏం చేస్తామంటే ఏజెంట్ అన్ని రకాల సాఫ్ట్వేర్ ఉందనుకో ఆన్ సైట్ ఎక్స్పీరియన్స్ అంటాడు. ఆన్ సైట్ అంటే సైట్ కంపెనీకి వెళ్ళి చేయాలి. ఇప్పుడు రియల్ ఎస్టేట్ కోర్సులు లేవు పెద్దగా, యూనివర్సిటీలు అవేం లేవు, ఒకటి రెండు ఉన్నా ఆ సోసో ఉన్నాయి. అందుకని మనం ఏం చేస్తామంటే అక్కడ థీరీ చెప్తున్నారు, మనం ప్రాక్టికల్ చెప్తున్నాం. థీరీ పోర్షన్ తక్కువ, ప్రాక్టికల్ పోర్షన్ అంటే role model, case study, role play అంటాం. అంటే నిన్ను నువ్వు చేరావు అనుకో, నువ్వు ఏజెంట్గా నువ్వు ఎలా మాట్లాడుతున్నావు, ఏం తప్పులు మాట్లాడుతున్నావు మీకు అద్దంలో చూపిస్తాం. నీ ముఖం ఫీలింగ్, నీ బాడీ లాంగ్వేజ్ ఇవన్నీ కూడా చూపిస్తాం. సో ఆ స్పెషాలిటీ వల్ల మన దగ్గర ట్రైన్ అయిన వాళ్ళు ఇమీడియట్గా తీసుకుంటారు. అండ్ మన దగ్గర ట్రైనింగ్ అయిపోయాక మనమే ఫ్రీలాన్సర్గా ఏదో ఒక మంచి కార్పొరేట్ కంపెనీలో పెట్టాం, immediate, there is no gap. ఇవాళ అయిపోయిందంటే రేపు జాయిన్ అవ్వడమే. చాలామంది మన దగ్గర ట్రైన్ అయిన లక్ష నుండి ఐదు లక్షలు, కొంతమంది సీనియర్స్ అయితే ఐదు నుండి పది లక్షలు కూడా సంపాదిస్తున్నారు. మన దగ్గర ఒక పర్సన్ ఉన్నారు, ఆయన యాభై వేలు అరవై వేలు సంపాది ఒక కార్పొరేట్ కంపెనీలో అప్పులతో వచ్చాడు, రెండున్నర కోట్ల అప్పుతో త్రీ ఇయర్స్ బ్యాక్. నా దగ్గర one year three months training తీసుకొని వన్ ఇయర్ మెంటరింగ్ తీసుకొని today is earning eight to ten lakhs per month. రెండున్నర కోట్లు అప్పు తీర్చాడు రెండున్నర సంవత్సరాల్లో తీర్చేసి ఇప్పుడు ముప్పై లక్షలు కారు కొన్నాడు.
ఇమాజిన్, ఈరోజు లైఫ్ స్టైలే మారిపోయిందండి. అట్లా ఒక లేడీ మేడం పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ప్రొఫెసర్గా ఉండేవారు, టీచర్గాను. తర్వాత పిల్లల గురించి మానేశారు. హస్బెండ్ అక్కడ బయట తిరుగుతారు గవర్నమెంట్ జాబ్లో. ఇప్పుడు స్టార్ట్ చేసిన ఒక వన్ ఇయర్ వరకు పెద్దగా డిఫరెన్స్ రాలేదు. తర్వాత ట్రైనింగ్ తీసుకున్న తర్వాత, మెంటరింగ్ చేసిన తర్వాత, now she is making at least one crore a month. ఒక హౌస్ వైఫ్ లేడీ ఇంట్లో కూర్చొని టీమ్స్ డెవలప్, ఇప్పుడు పది మందికి ఆవిడ ఎంప్లాయ్మెంట్ ఇస్తుంది. సో రియల్ ఎస్టేట్లో అంత పొటెన్షియల్ ఉంది. లేడీసా, జెంట్సా, కుర్రోళ్ళా కదా. ఇప్పుడు లేటెస్ట్గా సాఫ్ట్వేర్లో జాబులు పోతున్నాయి లక్షలు లక్షలు సంవత్సరానికి. లాస్ట్ ఇయర్ లక్ష యాభై వేల మందిని పంపించారంట బ్యాక్ సాఫ్ట్వేర్ కంపెనీస్. ఈ సంవత్సరం కూడా అంతే ఫిగర్ ఉందండి, కొద్దిగా ఎక్కువనే ఉంటుందంట. అంటే రాను రాను రెసిషన్ ఇంకా డెవలప్ అవుతుంది. ఇప్పుడు ట్రంప్ వచ్చాక తెలియదు మరి ఎట్లా ఉంటుంది, డౌట్ అయితే ఉంది జనాలకి. సెకండ్ ఇన్కమ్కు పనిచేస్తారు, ఆల్టర్నేటివ్ ఇన్కమ్కు రియల్ ఎస్టేట్ చాలా బెస్ట్ ఫీల్డ్. ఫస్ట్ ఇన్కమ్ వస్తుంది కదండి, హ్యాపీగా ఉండకూడదు. Second income plan plan A fail అయితే ప్లాన్ బి సడన్గా తీసుకోవడానికి మీ పరిస్థితి ఏంటి? మీకు లక్ష రూపాయలు ఖర్చు ఎక్కడి నుండి వస్తాయి? ఈఎంఐలు కట్టుకోవాలి, లేకపోతే ఇల్లు ఇల్లు ఖాళీ చేస్తారు. ఇవన్నీ చూసుకుంటే కనుక డెఫినెట్గా real estate is going to rock. Real estate is not చాలామంది ఏంటంటే ఇవాళ చేరితే రేపు వచ్చేస్తాయి సార్ డబ్బులు అని అడుగుతారు. అది రాదండి, హండ్రెడ్ పర్సెంట్ రాదు. సైట్ విజిట్ లేకుండా బిజినెస్ రాదు. అది దాన్ని ప్లాన్ చేయాలి. దానికి ఎలా ప్లాన్ చేయాలో మా దగ్గర ఫార్ములా ఉంటుంది, ఒక స్ట్రాటజీ ఉంటుంది. ఎవరైనా ఒక లక్ష సంపాదించాలనుకో, మీరు ఎంత సంపాదించగలని చెప్తే దానికి సరిపడగా ప్లాన్ చెప్తాం మేము, లేకపోతే మీకు కష్టం అవుతుంది కదా. సో నేను అనేది real estate is evergreen field. మన దగ్గర వేల మంది ట్రైన్ అయ్యారు, వేల మంది ట్రాన్సాక్షన్ చేశారు. సో ఎవరైనా రియల్ ఎస్టేట్ ఫ్రెషర్స్ రావచ్చు. ఈ యంగ్ ఏజ్లో వస్తే అంతా ఒక పది సంవత్సరాల తర్వాత టైకూన్ అయిపోతాడు. రియల్ ఎస్టేట్ టైకూన్ అంటాం, legend legend tycoon, megastar, power star ఏమున్నాయి కదా అలాంటి బిరుదులు. అంటే డబ్బు ఉంటే అన్నీ వస్తాయి కదండి.
Right right sir.
Life style మారాలి, లైఫ్ స్టైల్ మారాలి. మీరు ఉద్యోగం చేశారనుకోండి, మీ బాస్ గోల్ కోసం మీరు వర్క్ చేస్తున్నారు. మీరు బిజినెస్ చేస్తే మీ గోల్ కోసం మీరు వర్క్ చేస్తారు. సో మీరు జీతం కావాలా, జీవితం కావాలా? ఐదు సంవత్సరాలు కష్టపడండి, యాభై సంవత్సరాలు సుఖపడండి. నేను చెప్పేది ఐదు సంవత్సరాలు కష్టపడండి సీరియస్గా, యాభై సంవత్సరాలు ఆరాం చేయండి. ఆ ప్రాసెస్ ఎవరికీ లేదు, ఎక్కడా లేదు, ఎందులోనూ లేదు, ఇక్కడే ఉంది. కాకపోతే కష్టపడాలి, డెడికేటెడ్ ఉండాలి, హానెస్ట్ ఉండాలి. అండ్ చేరినప్పుడు మాత్రం మంచి కంపెనీ, మంచి లీడర్, మంచి లొకేషన్ తీసుకోండి. మీ లీడర్ కరెక్ట్గా లేకపోతే మీ భవిష్యత్తు బంగారం కాదు, శూన్యం అయిపోతుంది, మసిబొగ్గు అయిపోతుంది, చార్కోల్.
రైట్.
సో మీరు ఎన్నుకు ఎన్నుకునేటప్పుడు మంచి బాసు, మంచి ప్రాజెక్టు, మంచి లొకేషన్ ఎన్నుకుంటే డెఫినెట్గా you're going to shine. మీరు అనుకునేది సాధించడానికి ఇది ఒక్కటే ఫీల్డ్. రియల్ ఎస్టేట్లో ఉన్నంత ఫ్లెక్సిబిలిటీ, మీరు ఇష్టం ఉన్నప్పుడు రావచ్చు, కష్టం ఉన్నప్పుడు మానేయవచ్చు కూడా. పని చేసి తొమ్మిది గంటలు, రాత్రి తొమ్మిది పన్నెండు గంటలు కష్టపడి యాభై వేలు జీతం కూడా ఎంత అది? ఒక ఒక డీల్ రెండు డీల్ చేస్తే రెండు మూడు లక్షలు మినిమం సంపాదిస్తారు, నాలుగైదు లక్షలు రెండు డీళ్ళు మూడు డీళ్ళు ఆ ప్లాట్ సైజ్ బట్టి. సో అంత పొటెన్షియల్ ఉంది కాబట్టి డెఫినెట్గా ఫౌండేషన్ లేకుండా చేసిన వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు. ఎవరికైతే ఫౌండేషన్ ట్రైనింగ్ తీసుకుని ప్రొఫెషనల్గా మెంటరింగ్ తీసుకుంటే వాళ్ళు ఖర్చు పెట్టిన దాన్ని టెన్ టైమ్స్ అరేంజ్ చేస్తారు.
Right.
ఇది పొటెన్షియల్. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనం డెఫినెట్గా చేస్తే వాళ్ళు ప్లాన్ ఇస్తాం. లేడీస్ కానీ, పార్ట్ టైం కానీ, ఫుల్ టైం కానీ ఎవరైనా చేసుకో. రిటైర్డ్ విఆర్ఎస్ఎల్ కూడా జరిగింది. మీకు కావాల్సిన నెట్వర్క్ నెట్వర్క్ ఉంటే నెట్వర్క్ అయిపోతుంది.
Right sir, right. Thank you so much sir.
Thank you.